స్టార్ట్ బాబాయ్.
అందరికీ నమస్కారం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో రాజోలు నియోజకవర్గంలో మా శెట్టిం ఫ్యామిలీ తరపున తమ్ముడు గౌరవనీయులు శ్రీ శెట్టి వరప్రసాద్ గారు ఎన్ఆర్ఐ ఎంఆర్పిఎస్ కువైట్ మరి వ్యవస్థాపక అధ్యక్షులుగా మరి గల్ఫ్లో ఒక సంస్థని స్థాపించి ఆ సంస్థ ద్వారాగా తనకు వచ్చిన జీతంలో ప్రతి నెల అనేక మంది మరి ప్రజలకి సహాయ సహకారాలు అందిస్తూ కువైట్ దేశంలో ఎవరికి ఏ ఆపదొచ్చినా నేనున్నానంటూ ముందుకొచ్చి నిరంతరం కూడా ప్రజాసేవ చేస్తున్నటువంటి మా తమ్ముడు శెట్టి వరప్రసాద్ గారికి హృదయపూర్వకమైనటువంటి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. తమ్ముడు మరింత శక్తివంతంగా ఒక గొప్ప నాయకుడిగా ఎదిగి ఇంకా రాబోయే రోజుల్లో మరిన్ని సేవా కార్యక్రమాలు తన జాతి కోసం, తన ప్రజల కోసం చేయాలని చెప్పేసి మీ అందరికీ కూడా శెట్టిం ఫ్యామిలీ తరపున తమ్ముడికి వరప్రసాద్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Happy birthday.